నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పరిషత్ కార్యాలయంలో కోఆర్డినేటర్ కమిటీ మీటింగ్ కి హాజరైన జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు శివశంకర్, మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవలేని రఘునందన్ రావు, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు, సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, ఉన్నత అధికారులు జహీరాబాద్ పరిసర ప్రాంతాల్లో మైనింగ్ ను అదుపు చేయాలి. నారాయణఖేడ్ లో అనుమతులు ఒక దగ్గర తీసుకొని మైనింగ్ వ్యాపారం ఇంకో దగ్గర పర్మిషన్ కంటే ఎక్కువగా చేస్తున్నదానిపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం రాయల్టీ నష్టపోతుంది. అధికారం కోల్పోయిన బాధలో కెసిఆర్ కేటీఆర్ అవగాహన కోల్పోయి మాట్లాడుతున్నడని, కాజిపల్లిలో మైనింగ్ 54 ఎకరాల్లో చేస్తున్నారని, కొండాపూర్ మండలంలో పలు గ్రామాల్లో ఇప్పటికీ 2 లక్షల రుణమాఫీ ఒకసారికి కాలేదని మండిపడ్డారు. 20 కోట్ల నష్ట పరిహారం ఎవరు ఇస్తారని, మున్సిపాలిటీలో తడి పొడి చెత్త వేరు చేస్తున్న, ప్లాస్టిక్ చెత్త వేరు చేసి పెట్రోల్ తయారీ చేపించే అవకాశం ఉందని, వన మహోత్సవం కింద మొక్కలు నడుస్తున్నాం, అవి లెక్కలు చూపి సరైన స్థలాల్లో నాటాలని, ఫోటోలకి పరిమితం అవుతున్నారని, లక్ష్యలలో బిల్ చూపిస్తున్నారని, ప్రభుత్వాలు నుంచి లక్ష్యంతో పథకాలు పెడితే అధికారుల నిర్లక్ష్యం వల్ల నష్టం జరుగుతుందని, 5 నెలల్లో అభివృద్ధి అవుతుందా అని కలెక్టర్ వాళ్ళు క్రాంతి, బీజేపీ మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు, సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్, జిల్లా కలెక్టర్ ఇందులో పాల్గొని మాట్లాడటం జరిగింది. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
మరి ఈ కమిటీ ముఖ్య బాధ్యత, మరి చాలా ప్రముఖ బాధ్యత ఉన్న కమిటీ ఇది. మరి ఇది మా మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరి ఫస్ట్ టైం మేము కూడా మళ్ళీ మీ ద్వారా మన సంగారెడ్డి జిల్లాలో జరుగుతున్న కార్యక్రమాల ముందు మనం తెలుసుకొని మరి ఫర్దర్గా దానికి ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేద్దాం, మరి అందరి సలహాలు సూచనలతోని ఏ విధంగా పని జరుగుతూ ఉంది అని కూడా మీరందరూ సహకరిస్తే మన జహీరాబాద్ సంగారెడ్డి జిల్లా ఒక బ్రహ్మాండమైన అభివృద్ధి దిశగా పోతా ఉంది. ఇప్పుడు తెలంగాణలో రేపు ఫ్యూచర్లో నంబర్ 1 భవిష్యత్తు ఉన్న జిల్లా అంటే సంగారెడ్డి జిల్లా. ఇక్కడ బిహెచ్ఎల్తో మొదలైతే అక్కడ జహీరాబాద్ కర్ణాటక బార్డర్ వరకు కానివ్వండి, మరి సంగారెడ్డి నుంచి మొదలై నేషనల్ హైవే 161A కూడా అక్కడ మన నారాయణఖేడ్ బార్డర్ వరకు, అంటే కామారెడ్డి జిల్లా బార్డర్ వరకు కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి చెందే అవకాశాలు ఈరోజు మన సంగారెడ్డి జిల్లాకు ఉన్నాయి. పారిశ్రామిక రంగంలో కూడా చాలా ముందు వెళ్తా ఉన్నాం, దూసుకెళ్తున్నాం. ఇప్పుడున్న మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మరి మొన్ననే మీరు చూసినారు, జహీరాబాద్ ఆల్రెడీ నీమ్స్ జోన్ గా గత 10 సంవత్సరాల కింద మంజూరైన నీమ్స్ కు కేంద్ర ప్రభుత్వం కూడా మరి స్మార్ట్ ఇండస్ట్రియల్ మరి ఇండస్ట్రియల్ జోన్ గా వారు ప్రకటించడం జరిగింది. ఇండస్ట్రియల్ సిటీ అని, smart city, industrial smart city అంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి నీమ్స్ అని ఏర్పాటు చేసి 5,000 ఎకరాలు అక్వైర్ చేసుకోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయి, కొన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి. దాంతో పాటు ఇప్పుడు కేంద్రం ఇచ్చిన ఈ smart city, smart industrial corridor మళ్ళీ అదనంగా దానికి బూస్టప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి అన్ని విషయాలు, అన్ని సబ్జెక్ట్ చాలా ఉన్నాయి ఇక్కడ, ఒకట్లే ఉన్నాయి, దగ్గర దగ్గర 43 సబ్జెక్ట్స్ ఉన్నట్టున్నాయి. అన్ని సబ్జెక్ట్ మీద మరి మనందరం రివ్యూ చేసి మరి మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి వారి సహకారంతో, జిల్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తం సహకారంతో మనమందరం కూడా మన సంగారెడ్డి జిల్లాకు అభివృద్ధి పథంలో తీసుకెళ్దామని చెప్తూ మరి.
వాళ్ళని కోర్టుకు పోయి స్టే తెచ్చుకోమని చెప్తా ఉన్నాను.
మేము ఎప్పటి చేయడం ఏముండదు సార్. హైకోర్టు కానీ రివిజన్ అథారిటీ గవర్నమెంట్ ద్వారా వాళ్ళు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది సార్.
సార్, ఇల్లీగల్ మైనింగ్ చేసిన కంపెనీలో ఎన్నింటి మీద క్రిమినల్ కేసులు పెట్టినారు?
సబ్మిషన్ సార్, క్రిమినల్ కేసులు అనే అంశము మా పరిధిలో రాదు సార్. అయినప్పటికీ మేము పోలీస్ శాఖ వారికి 8 లీజులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్. అంటే వాళ్ళు
8 కంపెనీలో ఎఫ్ఐఆర్.
ఇస్తాను సార్, తప్పకుండా ఇస్తాను
ఏడీ గారు దిశ అనేక మరి ప్రభుత్వ భూముల్లో కానీ లేక పట్టా భూముల్లో కానీ ఈ రాయి కోత చేసుకొని మరి ఓవర్లోడ్ తరహా సాగుతుంది.
సార్.
అది రెడ్ సాయిల్, ఈ రాక్ ఏదైతే ఉందో అది మైనింగ్ లోకి వస్తుందా రాదా? కొందరేమో కాంట్రవర్సీ ఉంది, ఇది మైనింగ్ కాదంటున్నారు, కొందరేమో మైనింగ్ అంటున్నారు. అది క్లారిటీ ఇవ్వండి మాకు. ఇబ్బంది అది మీరు చూసుకోవాలా? మీరు ఇప్పుడు ఇంత ఎన్నో లక్షల టన్నుల ఈ రాయి పోతా ఉన్నది, మరి వేరే ప్రదేశాలకు హైదరాబాద్ అటు చుట్టుపక్కల పోతుంది. మీరు ఇల్లీగల్ గా అని మీరే అంటున్నారు, దాన్ని మీరు ఇల్లీగల్ ఎందుకు కంట్రోల్ చేయలేదు? మరి ఇప్పుడు దాకా మీరు రాయల్టీ ఎందుకు కలెక్ట్ చేయలేదు?
Sir submission sir, last
మరి ఇప్పటిదాకా ఇప్పుడు మీరు ఎప్పుడు క్లారిటీ చెప్తున్నారు ఇది ఖనిజమని, మరి ఇప్పటిదాకా ఎందుకు కలెక్ట్ చేయలేదు? రాయల్టీ ఎక్కడ కూడా కలెక్ట్ చేయలేదు ఇప్పటిదాకా. ఒకవేళ కలెక్ట్ చేస్తుంటే ఎంత కలెక్ట్ చేస్తుంటే చెప్పండి, ఆ స్లిప్స్ తో సహా చెప్పండి మాకు.
ఇన్స్పెక్ట్ చేశాం సార్. ఒక 6 లారీలు సీజ్ చేసి
దానికి పర్మిషన్ లేదు, ఆ కటింగ్ వాళ్ళకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. అది అందరు ఎవరు పడితే వాళ్ళు కటింగ్ చేస్తున్నారు తెలియదు.
మీరు ఎవరు కూడా ఇన్స్పెక్షన్ చేయరు. కనీసం ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి వచ్చి బండి వచ్చి పట్టుకొని అది క్లారిటీ లేదు ఇంతవరకు ఖనిజం అనేది. ఇప్పుడు చెప్తున్నారు ఖనిజం అని. కాబట్టి మీరు రెగ్యులర్గా ఇంటర్వెల్స్లో మీరు చెక్ చేయండి, కంట్రోల్ చేయండి, దాన్ని ప్రభుత్వ ఖనిజం అని డిక్లేర్ చేయండి, దానికి ఖనిజానికి రాయల్టీ కలెక్ట్ చేయండి, కలెక్ట్ చేసి మీరు కలెక్టర్ గారికి సబ్మిట్ చేయండి.
తప్పకుండా సార్, తమరికి
30-40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు నడుస్తూ ఉంది ఇది. కానీ ఎక్కడ కూడా దీనికి సంబంధించిన ప్రొసీజర్స్ ఫాలో చేస్తలేరు. ఎవరు ఎక్కడ భూమిలో వాళ్ళతో కొని వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే మీరు ఒక సిస్టమ్ అక్కడ పోయి చెప్పాలా, ఏమైనా ఉంటే గవర్నమెంట్ భూమి ఉందా, శాండ్ భూమి ఉందా, ఓన్ పట్టా ల్యాండ్ ఉందా, మీరు అన్నట్లు అక్కడ అట్లా సాయిల్ అట్లా ఉంది. కానీ దానికి సంబంధించిన లీజో లైసెన్స్ ఇవి పద్ధతులు ఉన్నాయి కదా మనం మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఈ అప్లికేషన్ ఇచ్చి మన రాయల్టీ ఎంత మీరు వాళ్ళకు చెప్పాలా. ఇప్పుడు ఈ ఏరియా ఇంత ఉన్నప్పుడు ఇంత రాయల్టీ ఉంటుంది, ఇంత మీరు కట్టాల్సి ఉంది అనేది మీరు మన డిపార్ట్మెంట్ చెప్తేనే కదా. లేకపోతే అక్కడ ఇప్పుడు మాటనే కాదు, గత 40-50 సంవత్సరాల నుంచి కూడా ఆ ప్రాంతంలో ఎవరి వాళ్ళే ఇష్టం ఉన్నట్టు చేసుకుంటున్నారు. సో దాంతో మీరు నిఘా ఉండి మీరు వాళ్ళకు అన్ని విధాలుగా ప్రభుత్వం దృష్టిలో ఉంటుంది, ఆదాయం కూడా ఉంటుంది ప్రభుత్వానికి. కానీ చాలా మంది కర్ణాటక నుంచి కూడా వచ్చి చేసుకుంటున్నారు మరి అలా.
సార్ తప్పకుండా సార్, తమరు
నేను ఎప్పుడు 10 సంవత్సరాలు ఉంటున్నా, ఇంతవరకు దాకా ఎప్పుడు కూడా కన్వర్ట్ అనేది ఎవరి ల్యాండ్ ఏమవుతున్నదో కూడా తెలియదు.
మీటింగ్ రండి ఏడి గారు.
లక్షలాది కోట్లాది టన్నుల రాయిపోతుంది. ఏం చేస్తున్నారు మరి ఇప్పటిదాకా?
ఎంతకాలం అయింది ఏడీ ఏడీ గారు?
ఇప్పుడు చెప్తున్నారు మీరు ఖనిజమని.
Submission sir.
అయినా కూడా సబ్మిషన్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మనకు జహీరాబాద్ లో ఎక్కడైతే ఇటువంటి మైనింగ్ జరుగుతుందని కంప్లైంట్స్ ఉన్నాయో ఆర్డీఓ జహీరాబాద్ మీరు టీమ్స్ ఫామ్ చేయండి.
10 ఏళ్ళ నుంచి తాగుతుంటే మీరే.
ఐడెంటిఫై the locations, ఎక్కడెక్కడ అవుతుంది red soil and laterite soil mining. అక్కడ మన విఆర్ఎస్ ని రౌండ్ the clock depute చేయండి. డిఎస్పితో కోఆర్డినేట్ చేసి పోలీసు, రెవెన్యూ, ఏడీ మైన్స్ మూడు డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసి అక్కడ without permissions no mining should happen.
Madam, ఇప్పటి వరకు అది వాళ్ళకి ఎవరికి తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే మైనింగ్ కాదంటున్నారు. అందుకని ఇప్పుడు డిక్లేర్ చేయండి అని, మైనింగ్ అని డిక్లేర్ చేయండి, అందరికీ క్లారిటీ ఉంటుంది. దానికి రాయల్టీ అంటే అన్ని కూడా స్పెసిఫై చేయండి.
Government already declared that the laterite is a mine అని.
మైనింగ్
అది చట్టంలో, అది మైనింగ్ చట్టంలోనే ఉంది.
ఎవరో ఒకరు చేయండి మరి.
It is already there అట, చట్టంలో ఆల్రెడీ ఉంది. లాటిక్రేట్ అనేది మైన్ అని ఉంది. మరి ఇంతకుముందు ఉన్న అధికారులు దాన్ని మైన్ ఎందుకు గుర్తించలేదు అనేది that is a failure on their part. వాళ్ళ మీద అప్రోప్రియేట్ యాక్షన్ ఇనిషియేట్ చేయండి కలెక్టర్ గారు. పాత ఆఫీసర్స్ మీద కూడా స్టార్ట్ చేయండి.
Identify such locations. ప్రతి లొకేషన్ లో కూడా స్టాఫ్ ని డెప్యూట్ చేయండి. Let them apply for permissions if they want to mine, and without proper procedure mining should not happen.
Okay, thank
ఒకటి తర్వాత వాళ్ళు వేరే దగ్గర మైనింగ్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి తమ దృష్టికి తీసుకొచ్చినాము.
సార్.
మరి ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకున్నట్టు నాకైతే కనపడలేదు. తర్వాత దాంతో పబ్లిక్ కూడా డ్రింకింగ్ వాటర్ పైపుల్స్ బాగా డిస్టర్బ్ అవుతా ఉంది, బ్రేకేజ్ వస్తూ ఉంది. మీ దృష్టికి తీసుకొని వచ్చిన గత మీటింగ్లో తీసుకొని వచ్చినప్పుడు తమరే ఉంటారు కదా.
అవును సార్, తమరు చెప్పినట్లుగా మేము
వాళ్ళ ఎక్స్టెంట్ వినండి, వాళ్ళ ఎక్స్టెంట్ కాకుండా వాళ్ళ మండలంలో ఎక్కడైతే పర్మిషన్ వచ్చిందో ఆ మండలంలో కాకుండా పక్క మండలంలో కూడా వాళ్ళు మైనింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చాను నేను, కానీ ఇప్పటి వరకు ఎవరు విజిట్ చేయలేదు, ఎలాంటి యాక్షన్ కూడా లేదు అక్కడ. గవర్నమెంట్కి కూడా మనకు ఏదైతే రాయల్టీ చాలా నష్టపోతా ఉన్నారు అక్కడ,
సార్
వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎంతైతే వాళ్ళ కెపాసిటీ వాళ్ళకి లిమిట్ ఉందో అంతకంటే ఎక్కువ మైనింగ్ చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్కి రాయల్టీ పే చేస్తారు రాయల్టీ. నియోజకవర్గంలో ఉన్న క్రషర్స్ గురించి చెప్తా ఉన్నాను నేను.
తమరు చెప్పినట్టుగా మళ్ళీ
ఒక సమస్య వస్తే మీ దృష్టికి తెచ్చినాం సార్. పీపీఎల్ అనే ఒక కంపెనీకి ఇచ్చిన ఎక్స్టెంట్ ఎంత, వీళ్ళు విలేజ్ బార్డర్ దాకా వచ్చి ఇండ్ల దాకా తీసుకొని పోతా ఉన్నారని ఏమైనా ఇన్స్పెక్ట్ చేసినారు? అది
సార్ సార్.
చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయండి, ఎందుకు అవ్వలేదు, ఎవరు నెగ్లిజెన్స్ వల్ల అవ్వలేదు అన్నది
Not only సొసైటీ కాకుండా జిల్లాలో ఉన్న ఏ సొసైటీలు ఉన్నాయో you should monitor అక్కడ.
within 1 week submit చేయండి.
అంటే ఆ పరిస్థితి ఏంది, చాలా సొసైటీలనే అవుతా ఉంది ఇది.
ఒక రైతు కూడా ఎలిజిబిలిటీ రాడా సార్? ఇంత నెగ్లిజెన్సీ ఉంటుందా CEO of that particular PSCSకి? Government చేస్తాం చేస్తామని 6 నెలల నుంచి పేపర్లలో టీవీలలో వస్తున్నప్పుడు మరి ఇప్పుడు ఈ స్కీమ్ అమలైతే రైతుకి చేరాలంటే ఏం చేయాలి, నిజంగా రైతులు అన్ని అప్డేట్ ఉన్నాయా లేవా అని చూసుకోవాల్సిన బాధ్యత కనీసం సీఈఓల మీద ఉండదా? పిఎస్సిఎస్ సీఈఓల మీద ఉండదా? డీసీఓ గారి మీద ఉండదా? ఏం చూస్తారు సార్? ఎవరు ఇస్తారు ఇప్పుడు 20 కోట్లు? ఎవరు రుణమాఫీ చేస్తారు మళ్ళీ? ఒకవేళ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదనుకోండి, రేపు 6 పిఎస్సిఎస్ సొసైటీలలో ఉన్నటువంటి రైతులందరికీ ఎవరు ఇస్తారు? ఈ 2-2 లక్షల రుణమాఫీ ఎవరు చేస్తారు? అక్కడ ఉన్న సీఈఓల శాలరీలలో చేసి చేయగలుగుతామా?
సిఓలు సస్పెన్షన్కి రికమెండ్ చేయడం జరిగింది సార్.
ఏమొస్తుంది సార్ సస్పెండ్ చేస్తే? What is that the farmer is going to get? Suspend చేస్తారు, 6 నెలల తర్వాత రీఇన్స్టిట్యూట్ చేస్తారు. సంగారెడ్డి ఉన్నాయని తీసుకొచ్చి సిద్దిపేట వేస్తారు, సిద్దిపేట ఉన్నాయని తీసుకొచ్చి నారాయణఖేడ్ వేస్తారు. What is the purpose that is going to be served? ప్రభుత్వాలు మంచి లక్ష్యాలతోటి మంచి ఉద్దేశాలతో స్కీములు పెడితే మీ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? రైతు రుణమాఫీ అనేది ఎలక్షన్ కంటే ముందు నుంచి రోజు అవుతా ఉన్నారు. కన్సర్న్ సీఈఓ గత 8 నెలల నుంచి నవంబర్ నుంచి రైతు రుణమాఫీ అనే పంచాయతీ నడుస్తా ఉంది పేపర్లలో. మరి మన సొసైటీలో ఎంతమందికి ఎలిజిబుల్ ఉన్నారు, ఎంతమందికి ఇప్పిస్తాం, వీళ్ళది ఏమైనా ఈకేవైసీ చేయాలా చేయకూడదా, చేయకపోతే ఏం చేయాలని ఈ మాత్రం కూడా బాధ్యత తీసుకోకపోతే సీఈఓలు డీసీఓలు ఇంత ఇంత పెద్ద డిజిగ్నేషన్ ఉన్న అధికారులు పనిచేయకపోతే ఎంక్వైరీ చేస్తున్నాం sir. What is the end result?
Seeded సొసైటీలో they have insisted for renewal of the loans, but these people have neglected.
మిస్అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ అని కమిషన్ మిస్యూజ్ చేసిండ్రని చెప్పేసి ఇక మీరు కొత్తగా వచ్చినామని చెప్తా ఉన్నారు. గత డీసీఓ గారికి అయితే ఎన్నోసార్లు రిపీటెడ్ గా చెప్పడం జరిగింది. ఎంక్వైరీకి వచ్చిండ్రు, వచ్చి కూడా ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ లేదు. సొసైటీలో ఫ్రాడ్ జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఇంకా కొంతమంది సీఓస్ ఏం చేసిండ్రంటే గవర్నమెంట్ కు తప్పుడు సమాచారం ఇచ్చారు. గవర్నమెంట్ కి తప్పుడు సమాచారం, లోన్ ఎలిజిబిలిటీ లేకుండా లోన్ ఎలిజిబిలిటీ ఉందని చెప్పి ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద కూడా ఇంకా ఎలాంటి యాక్షన్ లేదు.
2 లక్షల రుణమాఫీ సంబంధించిన సొసైటీసే కానీ మరి బ్యాంక్, నేషనలైజ్ బ్యాంక్లో కూడా కొంచెం ఏముంది అంటే అక్కడ ఒకటే కుటుంబంలో 2-3 లోన్స్ ఉన్నాయి. 2 లక్షల పైన ఉంటే వాళ్ళకు కొంచెం చెప్పాల, ఒక్క కుటుంబానికి 2 లక్షల వరకే ఇది ఉంది, ఒకవేళ పైన ఏముంటే కట్టుకున్నదని అట్లా ఆ లిస్ట్ అవుట్ కొంచెం అంతా అక్కడ మేనేజర్స్ కూడా కరెక్ట్ చెప్తలేరు. కానీ మీరు యాజ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేస్తున్నారు కదా మీ ఓస్,
పైన ఉన్న వాళ్ళకి వాళ్ళు పై అమౌంట్ కట్టేసిండ్రు. కట్టేసి దాదాపు 1 మంత్ అవుతున్నా వాళ్ళకు మాఫీ కాలేదు.
అటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారండి ప్రభుత్వాన్ని ఆఫీసర్స్. మీ ఇంకా ఇటువంటి ఏమన్నా ఎలిజిబుల్ లిస్ట్ ఉన్నా పంపని మీకు ఆల్రెడీ ఉందే కదా ఆదేశాలు.
2 lakhs and above ఇంకా కాలేదు.
ఎంతమంది సొసైటీసే కానీ నేషనలైజ్ బ్యాంకులే కానీ నిజంగా 2 లక్షల లోపు ఉన్న ఎలిజిబుల్ ఎంతమంది ఉన్నారు కరెక్ట్ మీరు ప్రాపర్ వేగా అధికారులు పంపిస్తే అక్కడ ప్రభుత్వానికి పోతాయి కదా, ప్రభుత్వం వాళ్ళు డబ్బులు రిలీజ్ చేస్తారు కదా. ఆ బాధ్యత మీది. ఇక్కడ ఒక డీసీఏ వారు ఉన్నారు. ఇప్పుడు చాలా సొసైటీలో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. నాతో not only మన రఘునందన్ గారు చెప్పినట్లు కాదు, ఎంటైర్ డిస్టిక్ లో ఈ సొసైటీలో ప్రాబ్లం ఉంది. అది కొంచెం మీరు వెరిఫై చేసి కరెక్ట్గా చేసుకుని పంపిస్తే వాళ్ళు రైతులు లాభం అవుతుంది కదా. మీరు కరెక్ట్ లిస్ట్ పంపించండి అని చెప్తా ఉన్నారు. రోజు మాకు అంతే ధర్నాలు ఉన్నా నేను వేల కోట్లు ఇచ్చిన తర్వాత కూడా మా ప్రభుత్వానికి లేనిపోని ఇబ్బందికర పరిస్థితులు పెడుతున్నారా లేదా? 31,000 కోట్లు దేశంలో ఎక్కడ ఏ ప్రభుత్వం చేయని పని మా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది ఇక్కడ. కానీ మీరు కరెక్ట్ ఉండాలి కదా, మీరు అధికారులు సక్రమం పనిచేస్తేనే మా ప్రభుత్వం మంచి పేరు. అది చేయాల్సిన పద్ధతి మీదండి. అట్లీస్ట్ ఇప్పుడైనా కొంచెం కరెక్ట్గా అన్ని రెస్పెక్ట్ సొసైటీలే కానీ బ్యాంక్, నేషనల్ బ్యాంక్ కానీ.
మీటింగ్ అని చెప్తారా? యాక్షన్ ఇనిషియేటెడ్ ఇన్ the CEOs. ఈ సొసైటీలో ఏంది, ఈ రైతులకు న్యాయం ఎట్లా చేయాలి, ఏంది ప్రాపర్గా ఇప్పటికైనా. రింగ్ రోడ్ నుంచి తెల్లాపూర్ పాత పంచాయతీ మధ్యలో వెళ్తున్నప్పుడు కొత్త కాలనీస్ చాలా వచ్చినాయి. మేమందరం సాఫ్ట్వేర్ అయినప్పుడు కూడా మాకు గవర్నమెంట్ స్కూల్ కావాలి, మాకు పేమెంట్స్ తక్కువ ఉన్నాయి, మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తామని అడుగుతా ఉన్నారు. కొత్త గవర్నమెంట్ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా మన దగ్గర? కొత్త ప్రభుత్వ పాఠశాలలు.
సార్, మనం ఖచ్చితంగా ఒకవేళ ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే కనుక మనం ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తాం సార్. లేకపోయినప్పుడు కూడా ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కానీ.
సార్, ముందు స్థలాలు ఉన్నాయి, ఇక్కడ బిల్డింగ్స్ కూడా ఇస్తారు, దాతలు కూడా ఉన్నారు. They need one government school sir. దీన్ని మొదటి ప్రాధాన్యత క్రమం కింద పెట్టుకుని ఒక కొత్త స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం.
Yes sir,
general గా పిల్లలు లేక స్కూళ్ళు మూతపడుతున్నాయని అన్ని వార్తలు చదువుతూ ఉంటాం. బట్ మొన్న మేము ఆ కాలనీస్ పోయినప్పుడు there is a demand of new school in Tellapur municipality sir.
Noted sir. ఈ సిఆర్పి ద్వారా వెరిఫై చేయిస్తాం సార్ స్కూల్
పాత స్కూల్స్ ఉన్నాయి, డెమోలేషన్ స్టేజ్లో ఉన్నాయి, అటువంటి ఇంకా స్టిల్ రన్నింగ్ అటువంటి స్కూల్ బిల్డింగ్స్ మనం న్యూ బిల్డింగ్ ప్రపోజల్ చేయాలి.
సార్. Sir yes
అది
yes sir, ఇప్పుడు
పాత స్కూల్ బిల్డింగ్ మొత్తం డెమోలేషన్ స్టేజ్ అది, కొత్త బిల్డింగ్ కావాలని అడుగుతా ఉన్నారు.
ఎస్ సార్, ఎస్, ఇది ఆల్రెడీ ఉంది సార్.
కొంచెం నోట్ చేయాలి.
ఆ మల్చల్ అది టోటల్ గా పనికిరాదు. అది ఎన్నో సంవత్సరాల కింద 52 73 కట్టిర్రు.
అవును, మొత్తం డెమోలేషన్, కొత్త బిల్డింగ్
దాన్ని మొత్తం డిమాలిషన్ చేసి కొత్త స్కూల్ కావాలి.
మొత్తం డిమాండ్ చేసి.
ఇంకో
51,15,900 రూపాయలు ప్రొసీడింగ్ నెంబర్ అని ఒక ప్రొసీడింగ్ నెంబర్ ఇచ్చి పేమెంట్ చేసినట్టు చూపెడుతున్నారు. ఎవరు కుట్టినారు ఈ యూనిఫామ్స్?
ఎస్ సార్, ఎస్. ఈ యూనిఫామ్స్ అన్ని కూడా మనము
క్వశ్చన్ is, ఈ 51,15,900 ఏ మహిళా సంఘాలకు పే చేసినారు?
సార్
దానికి సంబంధించి ప్రాపర్ రికార్డు ఉందా మన దగ్గర?
ఉంది సార్, ఉంది సార్.
చేస్తున్నాం మనం.
ఎస్ సార్, ఎస్, అప్పటిదాకా నడిచాయి సార్.
ఎందుకు 6 సంవత్సరాలు కడతారా స్కూల్లో అదనపు తరగతి గదులు?
అంటే మనకు బడ్జెట్
6 సంవత్సరాలు construction of additional class rooms జరుగుతుంటే పిల్లలు ఎక్కడ ఉన్నారు మరి ఈ 3 స్కూళ్ళల్లో?
పిల్లలు ఉన్నారు sir, additional class room sir.
అంటే ఉన్న రూమ్లలోనే అన్ని క్లాసులు నడిపించారు.
Yes sir, additional class room sir.
ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో చాలా మటుకు ఈ గర్ల్స్ స్కూల్స్లలో కానీ కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఎక్కడ టాయిలెట్స్ లేవు. మీరు చాలా స్కూల్స్ ఇంకా ఇన్స్పెక్షన్ చేయండి, మీకు తెలుస్తుంది. ఎక్కడ ఏ స్కూల్ పోయినా సరే టాయిలెట్స్ అడుగుతున్నారు. దయచేసి దాని మీద దృష్టి పెట్టి మినిమం మీరు ఏదైతే కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఆ టాయిలెట్స్ వచ్చేటట్టు చూడండి. లేవు, ఆ టాయిలెట్స్ అడుగుతా ఉన్నారు, కొంచెం అది చూడండి. సఫిషియెంట్గా టాయిలెట్స్ పెట్టండి. పర్టికులర్గా కో ఎడ్యుకేషన్ స్కూల్స్లో ఖచ్చితంగా కావాలి.
ఒకటి ద్వారా ఈ మొత్తం ఎంటైర్ మండలం.
శ్రీమతి క్రాంతి వల్లూరు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ చింతా ప్రభాకర్ గారు సంగారెడ్డి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ అడిషనల్ కలెక్టర్ శ్రీ చంద్రశేఖర్ సార్ని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అందరు గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులందరినీ
30% వసూలు చేసి డిఎంఎఫ్ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది సార్.
ఈ విధంగా జమ చేసిన నిధులు గడిచిన సంవత్సరం 2023-24 సంవత్సరంలో 60 ఈ డిఎంఎఫ్ అకౌంట్ అనేది జిల్లా స్థాయిలో ఉంటుంది సార్. దీనికి
రావడం జరుగుతుంది సార్. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టోటల్గా 1 to 8th క్లాస్కి మనకు బడ్జెట్స్ అనేటువంటివి రావడం జరుగుతుంది. 9th 10th సంబంధించినటువంటి ఆ స్టేట్ కాంపోనెంట్ నుంచే మీట్ కావడం జరుగుతుంది.
మీరు targets and achievements for the year 23-24 అని ఒక కాలం ఇచ్చినారు sir. Number of projects targets received 30 అన్నారు. ఇందులో ఎంప్లాయ్మెంట్ 240 మందికి ఇచ్చినామని చెప్పినారు. Sanctions received 78, grounded 38 projects, 35 projects అన్నారు. ఈ 35 ప్రాజెక్ట్స్లో ఎన్ని ప్రాజెక్ట్స్ని మీరు డిఐసి నుంచి చూశారు? ఇవి యాజ్
వర్కింగ్ లో ఉంటేనే మనకు సబ్సిడీ రిలీజ్ అవుతుంది సార్. ఇది థర్డ్ పార్టీ చెక్ ఉంటుంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక కమిటీ వచ్చేసి అది చెక్ అయిన తర్వాత మనకు సబ్సిడీ ఇస్తాం సార్.
మాకు
ఈ 35 మనం యాక్టివిటీస్ ఏమేమి
ఉన్నాయి ఇవ్వదలిచినాయి.
టార్గెట్ తర్వాత what are the industries you have taken up constituency wise.
Sir?
కాన్స్టిట్యున్సీలో what types of industries you have taken up, any projects are sanctioned?
ఇట్లా కాన్ఫరెన్స్ వైజ్గా కూడా మీరు
Narayankhed ఇప్పుడు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో whether you have taken up anything, any project is going on there, any project is sanctioned there. నియోజకవర్గంలో ఏవైనా మీరు ప్రాజెక్ట్స్ ఇప్పటి వరకు టేకప్ చేసిండ్రా అదే అడుగుతున్నా నేను. గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా గ్రౌండ్ అయినాయా? ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా నారాయణఖేడ్లో? అందు గురించి నేను అడుగుతా ఉన్నా తమరికి.
హెడ్స్. నేను 10 రోజులే అయింది జాయిన్ అయింది, నేను వచ్చి 5 రోజులే అయింది, but the chair is continuing sir. మీరు 10 రోజులైనా 20 రోజులైనా స్టాటిస్టిక్స్ అన్ని పేపర్లలో రెడీగా ఉంటాయి సార్. మీటింగ్స్కి వచ్చేటప్పుడు దయచేసి వెల్ ప్రిపేర్డ్గా రండి సార్. 23-24 మీకు తెలియకపోతే 24-25లో 30 ప్రాజెక్ట్స్ అని చెప్పారు మీరు, టార్గెట్స్ రిసీవ్ అని, గ్రౌండెడ్ 10 అని చెప్పింది. ఈ 10ట్లనన్నా ఏదైనా ఒకటైనా విజిట్ చేసిరా మీరు? మీరు వచ్చిన ఈ 10 రోజులలో? So this is very unfortunate. All the district officers, they should go to the field sir kindly. Implementation of schemes అప్పుడే తెలుస్తాయి సార్.
పోవాలి, చూడాలా.
ప్రతిసారి చెప్పించుకోవచ్చు సార్. ఇందాక మా గౌరవ ఎమ్మెల్యే గారు అడిగినట్టు ఈ మీటింగ్ మళ్ళీ జరుగుతుందని వారికి డౌట్ వచ్చింది. సో కాబట్టి జిల్లా అధికారులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే the time period is 3 months.
Regular 3 every 3 months.
Disha meeting కోసం ఎవ్రీ 3 మంత్స్కి మీటింగ్ ఉంటుంది సార్. నేను మళ్ళీ మొన్ననే వచ్చానని దయచేసి ఎవరు చెప్పకండి sir, because you're all the district heads. మీ దగ్గర కంపల్సరీ ఆఫీస్లో రికార్డ్స్ ఉంటాయి సార్. ఫుల్ డీటెయిల్స్ తోటి రండి సార్. 10 ప్రాజెక్టులు గ్రౌండ్ అయినాయని ఉంది జిఎండిఐసి గారు. 24-25 టార్గెట్లో 30 టార్గెట్ పెడితే 10 గ్రౌండ్ అయినట్టు రాసినాం సార్. దయచేసి ఆ 10 కొత్త ఈ సంవత్సరం గ్రౌండ్ అయిన 10 అయినా ఎక్కడ గ్రౌండ్ అయినాయి, అందులో ఒకటి రెండైనా చూడండి మీరు.
తప్పకుండా
నిజంగా the intention is to create the employment. The scheme పేరే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ కదా. అట్లాంటప్పుడు ఏమైనా పని చేస్తున్నారా? ఒకరు ఇద్దరు 10 మంది కన్నా ఉద్యోగాలు ఇవ్వగలిగినామా? ఈ మార్జిన్ మనీలు, సబ్సిడీలు, బ్యాంకులో డబ్బులు పడడం వరకే ఆ యూనిట్ ఉంటుందా, ఆ తర్వాత కూడా నడుస్తుందా అనేది కొంచెం మీరు మానిటర్ చేస్తే బాగుంటుంది సార్. ఏదో వంతుకు దాసరి కాలాడు ఇచ్చినట్టు 3 నెలలకు ఒకసారి పుస్తకం ఇచ్చినాం, ఎమ్మెల్యేలు బిజీ ఉంటారు, ఎంపీలు బిజీ ఉంటారు కాబట్టి మనల్ని అడుగుతారా అని అట్లయితే దయచేసి అనుకోకండి సార్. ఈ 3 months this review will be conducted. Progress report should be definitely informed sir.
Sir,
నేను చూసి చెప్తాను, తర్వాత మీకు పంపిస్తాననే సమాధానం దయచేసి ఏ ఆఫీసర్ కూడా చెప్పొద్దు అనేది మా
ఒక చిన్న సబ్మిషన్ సార్.
రిక్వెస్ట్
సార్, ఒక చిన్న సబ్మిషన్ సార్ ఇక్కడ.
చెప్పడంతో ఇంకా కొత్తగా 10 మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి ఉద్దేశించిన ఈ పథకాన్ని మనం ఇంకా మంచిగా చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఉన్న దాంట్లో లొసుగులు ఏమైనా ఉంటే ఇట్లాంటి మీటింగ్లలో చెప్తే మేము పైన చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది కదా. అది మా రిక్వెస్ట్ అంతే.
నిన్ననే సీఎం గారు
ఎంఎస్ఎంఈ.
MSME meeting.